హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది సాటర్డే తీసిన వ్లాగ్ అండి. శనివారం పొద్దున్నే లేచి చకచకా పెసరట్లు వేసేసాను. పెసరట్టుతో పాటు ఉప్మా ఉంటే ఆ కాంబినేషనే వేరు కదా, అందుకే చక్కగా బ్రోకలీ వేసి ఉప్మా చేసేసి పెసరట్టు ఉప్మా భోంచేసామన్నమాట. మీలో పెసరట్టు ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో అయితే మా పతిగారు పెసరట్టు ఉప్మాకి పిచ్చ పిచ్చ ఫ్యాన్. పెళ్ళాం కావాలా పెసరట్టు ఉప్మా కావాలా అని అడిగితే పది సెకండ్లు కూడా ఆలోచించకుండా ఫట్టుమని నాకు పెసరట్టు ఉప్మానే కావాలని చెప్పేంత పిచ్చి. నేను దానికి పక్కా ఆపోజిట్ అన్నమాట. నాకు పెసరట్టు అంటే అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే పెళ్ళైన తర్వాత ఆయన కోసం వేసి వేసి నాకు కూడా తినడం అలవాటైపోయింది. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో ఒక రీల్ చూశాను. అందులో marriages are made in heaven అనే కాన్సెప్ట్ లో బ్రహ్మదేవుడు పక్కా ఆపోజిట్ టేస్ట్లుండే ఇద్దరు మనుషులకి పెళ్లి ఖాయం చేస్తాడు అని కామెడీగా రీల్ చేశారు. కానీ మా విషయంలో మాత్రం అదే నిజం. మా ఇద్దరు టేస్టులకి పొంతనే ఉండదు. ఆయనకి బాగా ఇష్టమైనవన్నీ నాకు ఇష్టం ఉండదు, నేను ఇష్టపడేవేవి ఆయనకి ఇష్టం ఉండదు. విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయని చిన్నప్పుడు సైన్స్ లో చదువుకుంటే ఏంటో అనుకున్నాను, అది ఇదే కాబోలు. ఇక మా పెసరట్టు పంచాయతీ పక్కన పెడితే శనివారం కాబట్టి ఈ రోజే షాపింగ్ అంతా ముగించేయాలి. ఎందుకంటే ఆదివారం ఇక్కడ అన్ని షాప్స్ క్లోజే ఉంటాయి. సెలవుని వీళ్ళు చాలా గట్టిగా పాటిస్తారులేండి. స్ట్రాబెర్రీస్ చూసారా, ఇప్పుడే తోట నుంచి కోసుకొచ్చి పట్టుకొచ్చినట్టు ఎలా నిగనిగలాడిపోతున్నాయో. ఇది స్ట్రాబెర్రీ సీజన్ అండి. ఇక చాలా ఫ్రెష్ ఫ్రెష్ స్ట్రాబెర్రీస్ దొరుకుతాయి. ఈ బ్రోకలీ ఆరోగ్యానికి చాలా మంచిదట, మంచి ఫైబర్ రిచ్ Food. అందుకే నానా తంటాలు పడి ఈ మధ్య మా పిల్లలకి ఇది తినడం అలవాటు చేశాను. వీటిని చూసి ఏ బత్తాకాయలు అనుకునేరు, కాదండి ఇవి నిమ్మకాయలు. ఇక్కడ చాలా పెద్ద సైజులో ఉంటాయి, ఒక్కొక్కటి నా అరచెయ్యంత సైజులో ఉంది. అది ఇది అని కాటంతా నింపేశాము. ఇంకా ఏదో మిస్ అయినట్టుందే. ఆ అదే కొబ్బరికాయ చట్నీలోకి. ఇక్కడ మనకి ఇలా తోకలేని కొబ్బరికాయలు దొరుకుతాయి, చూసి తీసుకోవాలి. ఇదేమో కోన్ షేప్ క్యాబేజీ, టేస్ట్ భలే ఉంటుందిలేండి. షాపింగ్ అయ్యేసరికి మధ్యాహ్నం పదకొండు అయ్యింది. ఇక పిల్లల్ని తీసుకుని పక్కనున్న పార్కుకు బయలుదేరాము. బుజ్జి బుడంకాయ స్టైల్ చూసారా? అసలు దీని ఏజ్ కి దీని సైజ్ కి దీని స్టైల్ కి ఏమన్నా సంబంధం ఉందంటారా? స్టైల్ మారింది, నా నడక మారింది. వాళ్ళక్క హ్యాండ్ బ్యాగ్ వేసుకుందని పంతం పట్టి మరీ ఈ బుడంకాయ కూడా పింక్ బ్యాగ్ వేసుకుని పరిగెత్తుతుంది చూడండి. ఫైనల్ గా పార్క్ కైతే వచ్చేసాము. ఈ పార్కుకు వచ్చిన దగ్గర నుంచి పిల్లకాయలు ఆడుకునే తక్కువ, మమ్మల్ని ఆడించేది ఎక్కువ. ఏవైనా ఎక్కేసి ఎక్కడ పడిపోతుందో అని బాడీ గార్డ్ లాగా దానికి కాపలా కాయడమే సరిపోతుంది. ఇక్కడ చూడండి, పార్కుకు వచ్చిన మిగతా తల్లులందరూ చక్కగా ఒక చోట కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు వాళ్ళ పిల్లల్ని వదిలేసి. కానీ నేను మాత్రం మా బుడంకాయకి కాపలా కాయడమే సరిపోతుంది. ఈ బుడ్డ బుడంకాయ ఉన్న చోట ఉండకుండా అక్కడికి ఎవరైతే వచ్చారో వాళ్ళ సైకిల్స్, కిక్ స్కూటర్స్ అన్ని కావాలని అడగటం, పెద్ద పంచాయతీలు పెట్టడం, ఇదే పని. ఇంకా ఇలాగే పార్క్ లో ఒక గంట టైం స్పెండ్ చేసాము. అప్పటికే టైం లెవెన్ అయిపోయింది. అందుకే ఇక ఇంటికి బయలుదేరిపోయాము. ఇక ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి హడావడి హడావడిగా వంట చేసి పిల్లలకు తినిపించి మేం కూడా తినేసరికి టైం రెండు అయిపోయింది. ఆ తర్వాత పాపని పడుకోబెట్టి డీప్ క్లీనింగ్ యాక్టివిటీ స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా సాటర్డే వ్లాగ్ ఏం తీయడం కుదరలేదు, ఇంట్లో పనులే సరిపోయాయి. అందుకే డైరెక్ట్ గా సండే మార్నింగ్ కి జంప్ చేసేసానన్నమాట. మా భర్త గారు సండే లంచ్ కోసం బగారా రైస్ చేసి Chicken curry చేయమని ఆర్డర్ చేశారు. అందుకే లంచ్ ఎలాగో హెవీగా తింటాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ మాత్రం చాలా సింపుల్ గా తిందామని మా ఇద్దరికి అవకాడో టోస్ట్ చేశాను. ఇక్కడ నా చేతిలో కనిపించేది అవకాడో సీడ్. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో, దాని మీద మధ్యలో లైన్ కూడా ఉంది. ఏదో ఎంతో బాధలో హార్ట్ బ్రేక్ అయినట్టు అనిపించింది నాకు. మాకేమో అవకాడో టోస్ట్ లోకి అవకాడో, జుచిని, కొంచెం లెట్యూస్ వేసుకుని తినేసాము. పిల్లలకేమో చాక్లెట్ బ్రెడ్ ఇచ్చాను. ఆదివారం వచ్చిందంటే హాయిగా అక్కడ కూర్చుని తినడానికి కూడా కుదరదు, అంతా హడావడి హడావడి అయిపోతుంది. అందుకే ఒక పక్కన శాండ్విచ్ తింటూనే లంచ్ కావాల్సిన ప్రిపరేషన్స్ అన్ని కూడా చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ గా బగారా రైస్ కర్రీ కోసం కావాల్సిన వెజిటబుల్స్, ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఆ తర్వాత చిక్కటి Chicken curry గ్రేవీ కోసం ఏమేం మసాలా వేసి ప్రిపేర్ చేశానో చెప్తాను. మసాలా పేస్ట్ కోసం రెండు టమాటోలు, ఒక చిన్న అల్లం ముక్క, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, గసగసాలు, ఒక చిన్న కొబ్బరి ముక్క, దాల్చిన చెక్క, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఇవన్నీ కలిపి మిక్సీలో మెత్తని పేస్ట్ లాగా చేసేసుకుంటాను. Chicken curry కోసం అయితే పాన్లో నూనె వేసి నూనె వేడెక్కాక ఉల్లిపాయ, మిర్చి వేసేసి అవి మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న పేస్ట్ వేసేసి ఆ పేస్ట్ అంతా దగ్గరికి వేగనివ్వాలి. మసాలా పేస్ట్, ఉల్లిపాయ అంతా దగ్గరికి వేగిన తర్వాత పైకి నూనె సపరేట్ అవుతుంది. ఆ టైంలో మనము కారం, ధనియాల పొడి వేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన Chicken వేసేయాలి. Chicken కి మనం వేసిన మసాలా అంతా నీట్ గా పట్టించేలా మొత్తం కలిపి ఇక మూత పెట్టేయడమే. మూత పెట్టేసిన పావు గంట తర్వాత చూస్తే Chicken లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి చక్కగా ఉడుకుతుంది. నేను ఇంకా ఒక్క చుక్క కూడా వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేయలేదు, Chicken లో ఉన్న వాటరే సరిపోయింది. ఏ మాట కామాటే చెప్పాలి, ఇక్కడ Chicken అయితే చాలా చాలా బాగుంటుంది. Chicken పీస్ చాలా టెండర్ గా ఉంటుంది, మళ్ళీ చాలా త్వరగా ఉడికిపోతుంది కూడా. ఇక ఫైనల్ గా కొంచెం కొత్తిమీర, కసూరి మేతి చల్లేస్తే చిక్కని గ్రేవీతో yummy yummy chicken curry ready అయిపోద్ది. నాకు మాత్రం నాన్ వెజ్ కర్రీస్ ఇలా ఎర్రగా నూనె తేలుతూ టెంప్టింగ్ గా ఉంటేనే చూడటానికి తినడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. కాశ్మీరీ చిల్లీ పౌడర్ యూస్ చేస్తాను కాబట్టి కూర తినడానికి అంత కారం ఉండదు, కాకపోతే చూడటానికి ఎర్రగా అనిపిస్తుంది. మాకైతే కారం కారంగా తినడం ఇష్టమే గాని మా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేసేసి వాళ్ళతో పాటు మేము కూడా చప్ప చప్పగా తినడం అలవాటు చేసేసుకున్నాం. ఇక ఈ మధ్య పిల్లలకు కూడా కొంచెం కారం మెల్లగా అలవాటు చేయడం మొదలు పెట్టాను. ఇక యమ్మీ యమ్మీ Chicken కర్రీతో బగారా రైస్ ఫుల్ గా కుమ్మేసి కాసేపు హాయిగా పడుకుని లేచాము. ఇక సాయంత్రం ఐదింటికి అందరికీ స్నాక్స్ కోసం బ్రోకలీ, స్వీట్ పొటాటో స్టీమ్ చేశాను. ఇలా మొత్తానికి వీకెండ్ కి టాటా చెప్పేశామన్నమాట. అన్నట్టు నా వీడియోస్ నచ్చితే వీడియోకి ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.
ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్.